మాస శివరాత్రి సందర్భంగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్రస్వామికి కోడి ముక్కులు చెల్లించుకున్నారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆ తర్వాత కొత్తకొండలో కొండపైన ఉన్న పురాతన వీరభద్రస్వామి ఆలయానికి పది లక్షల రూపాయలతో మెట్ల మార్గానికి శంకుస్థాపన చేశారు అనంతరం కొత్తకొండలో నూతన పల్లె దవాఖానాను ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగిందని కుటుంబ నిర్ధారణ పూర్తయి రెండు లక్షల లోపు రుణమాఫీ ఉన్న నాలుగు లక్షల మందికి రేపు రుణమాఫీ చేస్తామని తెలిపారు హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల స్పష్టం చేశారు హాస్టల్లో పరిస్థితులు విద్యార్థులకు ఆహార పంపిణీ వంటి అంశాలను పరిశీలించేందుకు ఫుడ్ సేఫ్టీ స్థానిక అధికారులతో మండల జిల్లా కమిటీ వేశామన్నారు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను ఎంపిక చేస్తున్నామని త్వరలోనే రేషన్ కార్డులు వస్తాయని వెల్లడించారు దీక్షాధివస్పై రాజకీయంగా విమర్శలు చేయబోనని తెలిపారు తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ ఎంపీలు పోషించిన పాత్రను బీఆర్ఎస్ నేతలు గుర్తుకు తెచ్చుకోవాలని సూచించారు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఫ్యామిలీ గ్రూపింగ్ ముందు ఆ గ్రూపింగ్ చేసినటువంటి నాలుగు లక్షల మంది కూడా రేపు ముప్పై తారీఖు నుంచి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉంది రెండు లక్షల పై వివానులకు షెడ్యూల్ ఇచ్చి తొందరలోనే దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ కావచ్చు ఉచిత బస్సు కావచ్చు తొందరలోనే గ్రామవారిగా ఇంజనమ్మల ఎంపిక కావచ్చు రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి రాష్ట్రంలో బాధ్యులు గల అధికారులు ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేయాలో హాస్టల్ లోపల అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులల్లో నేనే ఒక కొత్త కమిటీ ఫుడ్ సేఫ్టీ కమిటీ అని అది మండల స్థాయిలో ఉంటుంది జిల్లా స్థాయిలో ఉంటాయి ఎక్కడైనా ఏదైనా గురుకుల లేదా రెసిడెన్షియల్ హాస్టల్స్లల్లా ఫుడ్ పాయిజన్ లాంటి పరిస్థితి ఏర్పడితే ఆ సంబంధిత అధికారులు బాధ్యులవుతారు ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం మెచ్ఛార్జీలు పెంచారు కాస్మటిక్ ఛార్జీలు పెంచారు అక్కడ ఉండే మౌలిక సదుపాయాలను కలిగిస్తూ ఉన్నాం పంచాయతీరాజ్ తరఫున ఈజీఎస్కు సంబంధించిన అన్ని రకాల ఆ స్కూల్ యొక్క పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా ఈజీఎస్ కింద పనిచేయమని కూడా ఆదేశాలు ఇచ్చినాం జిల్లా కలెక్టర్లు లేదా ఇతర జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా ఖచ్చితంగా ఈ ఆస్టల్ సందర్శన చేయాలి అధికారులతో పాటు అని చెప్తా ఉన్నాం మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రగతి గౌరవాన్ని కాపాడే గొప్ప అవకాశం టిజిఎస్పీ